నేను తీసుకుంటానని మీకు తప్పకుండా హామీ నెరవేర్చి జోడించి నమస్కరిస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి ఇసుకపల్లికి రావడం చాలా సంతోషంగా ఉంది. నేను అక్కడ రామాలయం దగ్గర కూడా చెప్పాను, నలభై సంవత్సరాల క్రితం నా మిత్రుడు, బాల్య మిత్రుడు బీదా మస్తాన్ రావు బిఎంఆర్తో వచ్చి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు నిజంగా ఈ నలభై సంవత్సరాల్లో ఇది ఈ యొక్క ఇసుకపల్లి రూపాంతరం చెందింది అని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. నాకు చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది ఆ రోజు ఇసుకపల్లి ఎలా ఉండింది, ఈ రోజు ఇసుకపల్లి ఎలా ఉంది అన్నటువంటిది. నిజంగా ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా ఎవరైతే జన్మభూమికి తనకు బాధ్యతగా స్వీకరించి ఆ జన్మభూమిలో ఉండేటటువంటి ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యంతో ఆ యొక్క జన్మభూమిని అభివృద్ధికి తోడ్పడతాడో అతనే నాయకుడు అవుతాడు, ప్రజల గుండెల్లో నిలిచిపోతాడు. అటువంటి నాయకుడు ఈ యొక్క ఇసుకపల్లిలో బిఎంఆర్ నా బాల్యమిత్రుడు కావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. మీ అందరూ కూడా నేను ఇది చెప్తున్నానంటే నా గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి స్పష్టమైనటువంటి ఆ ప్రేమ, అభిమానం నా మిత్రుడి పట్ల. నిజంగా హరిజనవాడలో హరిజనవాడలో మంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహాన్ని అది చిరకాలం నిలిచిపోయేలా, ఏ ఏ విగ్రహం అయితే అంటే గ్రానైట్తో చేసినటువంటి విగ్రహం అది ఎంత ఖర్చైనా కూడా పర్వాలేదు, అది అద్భుతంగా మలిచి శిల్పులతో మలిచి దాన్ని చిరస్థాయిగా మీ మనసుల్లో నిలిచిపోయేలా ఆ యొక్క విగ్రహాన్ని స్థాపి స్థాపిస్తామనని నేను మీ సందర్భంగా మనవి చేసుకుంటాను.
వచ్చినారు. అదేవిధంగా మా చిన్ననాటి మిత్రుడు, నాకు మీ ఇసుకపల్లి బిడ్డకి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినా కూడా జగనన్న యొక్క ఆశీర్వాదాలతో నా పక్కన ఉన్నటువంటి వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, ఆయన మా అందరికి పార్లమెంటులో నాయకుడు. ఆయన యొక్క ఆయన యొక్క కృషితో ఆయన నాకు మీ బిడ్డగా ఈరోజు మీ బిఎంఆర్ ఎంపీ అని చెప్పుకున్నానంటే అది ఆయన చలవ. కాబట్టి ఆయన స్వయాన ఈరోజు మన నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ముప్పై ఒక్క మందికి ఢిల్లీలో ఆయన మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున భారతదేశంలో పెద్ద పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు మన రాష్ట్రం తరఫున జగనన్న ఆదేశాల మేరకు కేంద్రంలో మన రాష్ట్ర పనులన్నీ కూడా చక్కబెట్టి డైరెక్ట్ గానే ప్రత్యక్షంగానే ప్రధానమంత్రి గారితో సంబంధాలు రాష్ట్ర ప్రభుత్వం తరఫు జరుపుతూ మన కార్యక్రమాలు నెరవేర్చేటువంటి స్థాయి గలటువంటి విజయసాయిరెడ్డి గారు మన మిత్రుడు అని చెప్పుకోవడానికి నేను ఎంతో గర్వపడతా ఉన్నాను.
Thank you. మంచి మెజార్టీతో గెలిపించి ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఈరోజు నలుగురు ఉన్నాం. ఒకటి విజయసాయన్న, రెండు బీదమ్మసన్న, మూడు విశ్వనాథన్న, నేను. కాబట్టి ఇటువంటి అవకాశం మనకి రాబోతుంది. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఒక చక్కటి అవకాశం. కాబట్టి తప్పకుండా మనమంతా కూడా బాగా ఈ వన్ మంత్ పనిచేసి తప్పకుండా జగనన్నకి కానుకగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇప్పటిదాకా జగనన్న నూట ముప్పై సార్లు బటన్ నొక్కినాడు. ఈ రోజు మీరు ఆయన రుణం తీర్చుకునే దానికి రెండు సార్లు బటన్ నొక్కాల్సిన ఆవశ్యకత ఉంది. ఒకటి విజయసాయనకి, రెండోది నాకని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.